అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి ఏదైతే nuthankal police స్టేషన్లో ఒక దళిత యువకుని పైన దాడి జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ విషయంలో మరి ఏదైతే బాధితుడు ఎవరైతే ఉన్నారో ఆయనే క్లియర్గా తన యొక్క జరిగినటువంటి అన్యాయం ఏంది, గాయాలు తగిలినాయని క్లియర్గా ఇంటి ముందు కూర్చొని ఉంటే తాగుతూ ఉంటే తీసుకుపోయి ఇంటికా ఇది police స్టేషన్లో తీసుకుపోయి పిచ్చి కొట్టుడు కొట్టిరని చెప్పి ఏదైతే పోలీసులు ఏదైతే ఇద్దరు కానిస్టేబుల్స్ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎస్ఐ కూడా కొట్టినని చెప్పి ఆయన అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరు బాధితుడు ఈ రాము అనేట ఆయన. మరి ఇందులో దీనికి ఈ వీడియో 7200 న్యూస్లో వచ్చిన తర్వాత కొంతమంది ఏదైతే దాదాపు ఒక 1000 మంది 1000 పైగా కామెంట్ చేస్తే అందులో ఒక ఆయన మాత్రం బాధ్యత లేని వ్యక్తికి తన కర్తవ్యాన్ని గుర్తు చేశారు, ఇందులో తప్పేముంది, కొన్ని సెక్షన్లు అడ్డు పెట్టుకొని రెచ్చిపోతుంటారు అని చెప్తా ఉన్నాడు. మంచిది, అంటే ఈయన బాధ్యత లేకుండా ఒక కుటుంబాన్ని పక్కన పెట్టి 31st సెలబ్రేషన్లు తాక్కుండా చేసుకుంటుండు కాబట్టి ఈయనని అంటా ఉన్నారు. సరే, మేము పోలీసులను కూడా తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. నిజంగా ఒకవేళ ఈయన ఎవరైతే ఉన్నాడో ఈయన రాము అనేట ఆయన ఈ దళిత యువకుడు ఎందుకు అంటే ఈయన తన్నులు తిన్నాడు కదా, మొత్తం చేతులన్నీ వాతలు తేలి, ఇక చెప్పాలంటే దాదాపుగా మీరు చిన్నతనం నుంచి కూడా చూసే ఉంటారు, గొడ్డును కొట్టినట్టు కొట్టిరని చెప్తారు కదా, అంతకంటే దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి మాత్రం. ఎందుకంటే వాతలు తేలిపోయినాయి ఉన్నటువంటి, అంటే చెమడాలు తోలులేస్తాయంటారు చూసినా, అట్లా కూడా వచ్చినటువంటి పరిస్థితి మాత్రం అక్కడ ఉంది. మరి నిజంగా పోలీసులు ఎటువంటి తప్పు చేయకపోతే, ఒకవేళ ఈయన ఏమైనా తప్పు చేసి ఉంటే మరి అఫీషియల్గా వచ్చి పోలీసులు ఎందుకు వాయిస్ ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎందుకు పోలీసులు బయటకు వచ్చి మరి ఒకవేళ ఈ వ్యక్తి మేము మీ విధులకు ఆటంకం కలిగించినట్లయితే ఎట్లా వీడియో తీసినా అని చెప్తా ఉన్నారు కదా, అదే వీడియోని ప్రజల ముందు ఉంచితే సరిపోద్ది కదా, షబాస్ police ఇటువంటి వాళ్ళకి జరగాల్సింది ఇదే అనేటటువంటి సంఘటన ఏమైనా ఉంటుందేమో. మరి అయ్యో పాపం ఏంది ఇది, పోలీసులు ఇట్లా చేస్తూ ఉన్నారు, ఇంత దారుణంగా నాకు కొట్టేదని తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా పోలీసుల్ని చీదరించుకునేటటువంటి పరిస్థితిలోకి ఇవాళ వస్తూ ఉంటే మరి పోలీసులు ఏదైతే ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ కానీ బయటకు వచ్చి ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు ఈ సంఘటన గురించి? మీ విధులకు ఏ రకంగా ఆటంకం కలిగించిండు, లేదంటే మీ పైన ఏమైనా చేయి చేసుకున్నాడా, లేదంటే మీ గల్లా బట్టి ఏమైనా కొట్టిండా, లేదంటే యూనిఫామ్ని టచ్ చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా చేసిండా అనేటటువంటి అంశాలు కూడా పోలీసులు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇక పోలీసులకు వారి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉంటారు. కానీ ఇక్కడ బాధితులకు జరిగినటువంటి గాయాలన్నీ కూడా బయటికి కనిపిస్తూ ఉన్నాయి. మరి పోలీసులు ఇచ్చేటటువంటి సమాధానం ఏంది? మరి పోలీసులు బయటకు వచ్చి బహిరంగంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఏదైతే క్లియర్గా అంటే ఆయన పైన ఒకవేళ కేసు నమోదు చేసి ఇప్పుడు గతంలోనే అంటే ఆల్రెడీ కేసు నమోదు చేసిరు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా మేము కేసు కొట్టేస్తాం అది అని చెప్తారు. దానికన్నా ముందు అసలు ఆయనను ఎందుకు కొట్టాల్సి వచ్చింది, మీరు అసలు ఎందుకు కొట్టిరు, మీ పైన ఏమైనా చేయి చేసుకున్నాడా, లేదంటే మీ గల్లా పట్టిండా ఏదనేది తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. లేదు పోలీసులే మరి 31st రోజు నైట్ వీళ్ళని తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టిండంటే మరి వేరే వాళ్ళని కూడా గదే కార్యక్రమాలు చేసిర్రు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది 31st celebrations విపరీతంగా చేసుకున్నారు. ఎక్కడికక్కడ ఒక్కొక్క దగ్గర అయితే ఈ జోన్లో ఇన్ని కేసులు, ఈ జోన్లో ఇన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అని నమోదు చేసిరు. వాళ్ళ ఇంటి ముందట ఆయన ఉంటే ఆయన తీసుకుపోయి ఏది తీసుకుపోయి లోపడేసి పిచ్చి కొట్టుడు కొట్టిన ఆయన బాధితుడు చెప్తా ఉన్నాడు. మరి పోలీసులు ఎందుకు సమాధానం చెప్తలేరు? మరి నిజంగా బాధ్యతను గుర్తు చేసినటువంటి పోలీసులు అని చెప్పి ఈ తిరుపతి 4278 అంటే మంచిగా చెప్పిండు. బాధ్యత లేని వ్యక్తికి తన కర్తవ్యాన్ని గుర్తు చేశారు, ఇందులో తప్పేముంది అన్నాడు. మరి బాధ్యత గల పోలీసులు మరి ఈ suryapet నియోజకవర్గం కానీ, తుంగతుర్తి నియోజకవర్గం కానీ, హుజూర్నగర్ నియోజకవర్గం కానీ, కోదాడ నియోజకవర్గం కానీ ప్రతి పల్లె పల్లెన బెల్ట్ షాపులు ఉన్నాయి, అడుగు అడుగుకో బెల్ట్ షాపులు ఉన్నాయి. ఎక్కడికి పోయినా సరే ఎక్కడ మందు దొరుకుతుంది, ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ దొరికేటటువంటి పరిస్థితులు ఇలా పల్లెల్లో ప్రతి మారుమూలకు చేరిపోయినాయి. మరి ఇంత బాధ్యత గుర్తు చేసినటువంటి పోలీసులు మరి అంతే బాధ్యతగా పోయి ఆ బెల్ట్ షాపులు ఎందుకు బంద్ చేపిస్తలేరు? ప్రజలకు మంచిగా న్యాయం జరిగేటటువంటి అంశం కదా ఇది, ప్రజలందరికీ కూడా పోలీసులకు దగ్గరయ్యేటటువంటి అంశం కదా. మొత్తం ఈ suryapet జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ బెల్ట్ షాప్ కనపడ్డా కూడా ఇదే రకంగా తోళ్ళు చమడాలు తీస్తామని చెప్పి పోలీసులు కనుక హెచ్చరిస్తే మరి ఒక్క బెల్ట్ షాప్లోనే ఉండేటటువంటి పరిస్థితి ఉంటుందా? లేదంటే ఒకవేళ బెల్ట్ షాప్ ఎవడన్నా నిర్వహిస్తూ ఉంటే వాడిని తీసుకొచ్చి ఇదే కోటింగ్ ఇస్తే ఎవడన్నా బెల్ట్ షాప్ పెట్టేటటువంటి కార్యక్రమం ఉంటుందా? ఉండదు కదా. ఏదైతే పోలీసుల పైన వస్తున్నటువంటి ఇటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే గతంలో కూడా చాలా సంఘటనలు జరిగినాయి. ఇకపోతే ఇప్పుడు ఈ బాధితుల పైన మేము ఇంకొక రకంగా కేసులు పెడతాం, ఇంకో రకంగా ఎన్ని కేసులు పెట్టినా వాళ్ళు బాధితులుగా అయిపోతూనే ఉన్నారు తప్పించి ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు. నిజంగా ఈయన తప్పే చేసి ఉండొచ్చు కాక, తప్పు చేసినప్పుడు వాళ్ళని ఏ రకంగా శిక్షించాలనో చట్టపరంగా అదే రకంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు 31st night celebrations ఏదో మొత్తం క్రాకర్స్ కనుక పేల్చినట్టు ఆయన పైన లాఠీలు పట్టుకొని జులిపిస్తే మరి ఈయన ఏ తప్పు చేసిండు అనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ఉంచాలి. ఇదే suryapet జిల్లా పోలీసులు ఖచ్చితంగా nuthankal police స్టేషన్కు సంబంధించినటువంటి ఒకవేళ కొంతమంది ఏమంటా ఉన్నారంటే ఎస్ఐ చాలా మంచివాడు, అసలు అంత కోపం రాదని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. మహేంద్రనాథ్ చాలా మంచి వ్యక్తి, అంత కోపం రాదు, మరి అసలు ఎందుకు కొట్టిండో అనుకుంటారు. మరి మహేంద్రనాథ్ గారు మరి ఎందుకు కొట్టిర్రు, ఏ సందర్భంలో కొట్టిర్రు అనేది ఆ విజువల్ ఏమైనా ఉంటే ఈయన ఒకవేళ పోలీసుల పైన చేయి చేసుకునేది కానీ, లేదంటే ఎదురు మళ్ళీ ఏమైనా మాట్లాడిండా, ఇంకేమైనా చేసిండా అనేది కూడా విజువల్ తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ఉంచితే పోలీసులను నమ్మే ప్రసక్తి ఉంటుంది. లేకపోతే మరి ఏ రకంగా రిసీవ్ చేసుకోవాలి తెలంగాణ రాష్ట్ర ప్రజలు? మరి పోలీసులు, తెలంగాణ రాష్ట్ర పోలీసులు మరి ప్రజల్ని రక్షిస్తూ ఉన్నారా, భక్షిస్తూ ఉన్నారా అనేటటువంటి సందేహాలు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ఇదేదైతే ఆరోపణలు పోలీసుల పైన వస్తూ ఉన్నాయి, ఆరోపణలు అంటే అక్కడ క్లియర్గా దెబ్బలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా ఈ యొక్క నిందితుడు కానీ బాధితుడు కానీ తప్పు చేసి ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఆధారాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మాత్రం suryapet పోలీసులకు ఇప్పటికే చాలా చెడ్డ పేరు వస్తూ ఉన్నది. ఎందుకంటే ఇటువంటి సంఘటనలు చూసినాక ఇక సామాన్యులకు ఏం జరుగుతుంది? ఎవడన్నా బాధితుడు ఎవడన్నా పోయి నాకు ఇది న్యాయం చేయండి సారు అంటే ఏమరు బెల్ట్ తీయాలనా, మనం చూసినావు మొన్న ఎట్లా తోళ్ళు లేచినాయో అంటే మరి ఎవడన్నా వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఇది కాదు కదా.
బాధితులంతా ఒక ధైర్యాన్ని నింపాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే పోలీసులు కూడా చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నటువంటి నేపథ్యంలో మరి నిజంగా సిన్సియర్గా డ్యూటీ చేసినటువంటి పోలీసులు ఈ సంఘటనకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆయనని అసలు ఎందుకు కొట్టాల్సి వచ్చింది, విధులకు ఒకవేళ ఆటంకం కలిగిస్తే ఏ రకంగా కలిగించినటువంటి అంశాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే తెలంగాణ ప్రజల్ని భక్షించేటటువంటి పోలీసులు అనుకునే విధంగా మాత్రమే ఉంటుంది తప్పించి ఈ సంఘటనకు సంబంధించి అయితే ఆధారాలన్నీ కూడా బయటికి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో మనోధైర్యాన్ని పెంచాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది.